మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మెడకు కాళేశ్వరం ఉచ్చు బిగించే సమయం దగ్గర పడిందని PCC సీనియర్ ఉపాధ్యక్షుడు జి నిరంజన్ అన్నారు. జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన నివేదికలో పలు బ్లాకుల్లో ప్రమాదం పొంచి ఉన్నట్టు చెప్పిన విషయం వాస్తవం కాదా అని ప్రశ్నించారు. అన్నారం, సుందిళ్ల బ్యారేజీలు కూడా ఇదే పద్ధతిలో కట్టారని, వాటికి కూడా ప్రమాదం ఉండొచ్చని ఆయన పేర్కొన్నారు.
Condition is rendered useless until fully rehabilitated. ఈ మాట కూడా వాళ్ళ రిపోర్ట్లో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఫర్దర్ వారు చెప్పడం ఏంటంటే, the likelihood of failure of other blocks resulting in a similar mode exists. అంటే ఇతర బ్లాక్లకు కూడా ఈ డేంజర్ ఉండదనే మాట నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అనేది ఫస్ట్ నవంబర్ నాడు చెప్పి ఇచ్చిన రిపోర్ట్లోనే చెప్పడం జరిగింది. ఫర్దర్గా వారు చెప్పింది ఏంటంటే, this would warrant rehabilitating the whole barrage, మొత్తం బ్యారేజ్నే రిహాబిలేట్ చేయాల్సినటువంటి అవసరం ఉందనేసి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అనేది ఫస్ట్ నవంబర్ నాడు చెప్పింది. అదేవిధంగా మళ్ళీ ఫర్దర్గా ఆ రిపోర్ట్లో చెప్పింది ఏంటంటే, Annaram and Sundilla barrages have similar designs and construction methodologies, making them prone to similar failure mode modes. అంటే అన్నారం, సుందిళ్ల బ్యారేజీలు కూడా ఇదే విధంగా కట్టబడ్డాయి కాబట్టి అవి కూడా ఫెయిల్ కావటానికి అవకాశం ఎక్కువ ఉందన్న మాట చెప్తే, ఎవడో నిపుణుడంట ఈయనకు చెప్పిందంట కేటీఆర్ గారికి, ఇమ్మీడియట్గా రిపేర్ చేయండి, నిపుణులు చెప్తున్నారు.